ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. భూమి గగన్కి జ్యూస్ ఇస్తూ ఈ జ్యూస్ తాగి ప్రశాంతంగా వెళ్ళి నిద్రపోండి అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక గగన్ ఆ జ్యూస్ తీసుకొని తాగుతూ ఉంటాడు. ఇక గగన్ని చూస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది భూమి అక్కడే నించుని. ఇక గగన్ ఆ జ్యూస్ టేస్ట్ చేయగానే ఛీ తూ, అసలు ఈ జ్యూస్లో ఏం కలిపావు అని చెప్పి గగన్ అడుగుతాడు చిరాగ్గా. అప్పుడు భూమి జ్యూస్లో ఏం కలుపుతారు, పాలు కలిపాను అని చెప్పి అనగానే అప్పుడు గగన్ తైతక్క అసలు నువ్వు ఇందులో కలిపింది పాలు కాదు మజ్జిగ అనగానే అప్పుడు భూమి ఏంటి మజ్జిగ కలిపానా, ఏది ఆ గ్లాస్ ఇటు ఇవ్వండి మీకోసం మళ్ళీ జ్యూస్ చేసుకొస్తాను అని చెప్పి అనగానే అప్పుడు గగన్ బాబోయ్ తైతక్క నువ్వు చేసిన పనికి జీవితంలో జన్మలో జ్యూస్ అంటూ తాగబుద్ధి కాదు, అంత వరస్ట్గా ఉంది టేస్ట్, నువ్వు జ్యూస్ చేయొద్దు ఏమొద్దు, మళ్ళీ ఈ జ్యూస్ ఆ జ్యూస్ అని చెప్పి అందులో ఏం కలుపుతావేమో కానీ నాకైతే వద్దు, నేను వెళ్ళి నిద్రపోతా కానీ నీ జ్యూస్ నువ్వే ఉంచుకోమ్మా అని చెప్పి అక్కడి నుంచి గగన్ కోపంగా వెళ్ళిపోతాడు. అయ్యో ఇలా చేశానేంటి అని చెప్పి తల పట్టుకుంటుంది భూమి.